సింహాద్రి వాళ్ళ ఇంటికి వాళ్ళ మేస్త్రి వస్తాడు. మేస్త్రి వచ్చి సింహాద్రి బయటకు రారా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది విని సింహాద్రి అయితే సార్ మీరు వచ్చారా, రండి సార్ కూర్చోండి అని చెప్పి మంచం పరుస్తూ ఉంటాడు. అది చూసి ఏ నేనేమి నీ మర్యాదల కోసం రాలేదు, మర్యాదగా నువ్వు నిజం చెప్తావా లేదా, నిన్ను నమ్మి నేను పని ఇస్తే నువ్వు ఇంత మోసం చేస్తావా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది విని సింహాద్రి పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి సార్ ఏమైంది అని చెప్పి సింహాద్రి అడుగుతూ ఉంటాడు. ఇక ఆ కేకలు ఆ అరుపులన్నీ విని ఇంట్లో ఉన్న హైమావతి గౌరీప్రసాద్ వాళ్ళైతే బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఎవరు వచ్చారా ఏంటో, ఎందుకు సింహాద్రి వాళ్ళ మీద ఇలా అరుస్తున్నారని చెప్పి వాళ్ళైతే బయటకు వస్తారు. ఇక ఆ మేస్త్రి అయితే ఏంటి నువ్వు మర్యాదగా నిజం చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కుట్టి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను వీడిని నమ్మి పని అప్పచెప్తే అన్నీ తప్పుడు లెక్కలే, ఎంత డబ్బు నువ్వు దొంగలించావు చెప్పు, నువ్వు డబ్బుని తీసుకున్నావు, అవన్నీ తప్పుడు లెక్కలే వేశావు, మర్యాదగా నిజం చెప్తావా లేదా, ఎంత డబ్బు కొట్టేశావు అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది విని పద్మమ్మ, ఆనంది అలాగే సింహాద్రి వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆయన అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు కానీ నిజం చెప్పకపోయావనుకో ఇప్పుడే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నిజం చెప్తావా లేదా అని చెప్పి ఆయన అయితే అంటూ ఉంటాడు. ఇదంతా విని సూర్యబాబు, జ్యోతి, హైమ, గౌరీప్రసాద్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో కుట్టి అయితే ఇలా అంటూ ఉంటుంది, సార్ మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మా నాయన మాత్రం అలాంటి తప్పు చేయడు, అలాంటి తప్పు చేసేవాడు కాదు మా నాయన అని చెప్పి ఆనంది అయితే వాళ్ళ నాన్నని వెనకేసుకొచ్చి అంటూ ఉంటుంది. అది విని ఆయన అయితే తప్పు చేయడమ్మా చేయడు, అన్ని తప్పుడు లెక్కలే వేసి మా డబ్బు మొత్తం కాజేశాడు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దానికి ఆనంది అయితే ఒక్కసారి షాక్ అయిపోతుంది. Thanks for watching friends, please subscribe.